షుగర్ని కంట్రోల్ చేసే మూడు చిట్కాలు. ఐదు మార్గాలు పాటిస్తే ఇకపై ఇన్సులిన్ ఇంజెక్షన్స్ అవసరం లేదు. డయాబెటీస్ను నిర్లక్ష్యం చేస్తే ఈ ముప్పులు తప్పవు. నమస్కారం, Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. diabetes లేదా మధుమేహం, దీన్ని షుగర్, చక్కెర వ్యాధి అని కూడా పిలుస్తారు. diabetes అనేది ఒక మెటబాలిక్ డిజార్డర్. అంటే మన శరీరంలో ఉండే ప్యాంక్రియాస్ మనం తీసుకున్న కార్బోహైడ్రేట్స్ను జీవక్రియ చేయడానికి తగినంత ఇన్సులిన్ని ఉత్పత్తి చేయకపోవడం అన్నమాట. దీనివల్ల diabetes వస్తుంది. డయాబెటీస్లో రెండు రకాలుంటాయి. ఒకటి type one diabetes, రెండవది type two diabetes. Type one diabetes అనేది ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ఉత్పత్తి ఆగిపోయినప్పుడు ఎదురవుతుంది. సాధారణంగా ఇది ఆటో ఇమ్యూన్ రియాక్షన్ వల్ల వస్తుంది. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ పొరపాటున అటాక్ చేయడం అన్నమాట. డయాబెటీస్తో బాధపడే వారిలో టైప్ వన్ అరుదుగా ఉంటుంది. ఇక టైప్ టూ diabetes అనేది ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ను ఉత్పత్తి చేయలేకపోయినా లేదా ఉత్పత్తి అయిన ఇన్సులిన్ సమర్థంగా పనిచేయకపోవడం వల్ల ఎదురవుతుంది. డయాబెటీస్తో బాధపడే వారిలో టైప్ టూ diabetes తరచుగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి పదకొండు మందిలో ఒకరు డయాబెటీస్తో బాధపడుతున్నారు. ముఖ్యంగా మన దేశంలో ఇది వేగంగా పెరుగుతుంది. ఈ వ్యాధిని వెంటనే గుర్తించి చర్యలు తీసుకోకపోతే దీర్ఘకాలికంగా ఎన్నో సమస్యలకు కారణమవుతుంది. ఎందుకంటే కాలక్రమేణా పెరిగిన గ్లూకోజ్ స్థాయిలు నాడీ వ్యవస్థ, రక్తనాళాలు, కళ్ళు మరియు గుండెతో పాటు మూత్రపిండాలను కూడా దెబ్బతీస్తాయి. అందుకే diabetes ఉందని తెలిసిన వెంటనే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరిగితే అది మానసిక స్థితిపై ప్రభావం చూపుతుంది. శరీరంలో శక్తి కూడా క్రమంగా తగ్గిపోతుంది. బరువు కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ సమస్యలను నివారించాలంటే మీరు మీ జీవనశైలిని మార్చుకోవడం తప్పనిసరి. కార్బోహైడ్రేట్స్ను తగ్గించాలి. మధుమేహాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి ఖచ్చితంగా కార్బోహైడ్రేట్స్ను తగ్గించాలి. అలాగే తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ జిఐ కలిగిన కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ను ఎంచుకోవడంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆహారం తిన్న తర్వాత రక్తంలో చక్కెర ఎంత వేగంగా పెరుగుతుందో గ్లైసిమిక్ ఇండెక్స్ సూచిస్తుంది. జిఐ తక్కువ ఉన్న ఆహారాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. ముఖ్యంగా తృణధాన్యాలు, చిక్కుళ్ళు, కూరగాయలు వంటి ఆహారాలలో లభించే కార్బోహైడ్రేట్లు శోషణ రేటును నెమ్మదిస్తాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగకుండా నిరోధించగలవు. అందుకే మీ ఆహారంలో తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహారాలను తీసుకోవాలి. రెండవది ఫైబర్. మధుమేహాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అనుకునేవారు ఫైబర్ లేదా పీచు పదార్థం ఎక్కువగా ఆహారంలో తీసుకోవాలి. ఎందుకంటే ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను బ్యాలెన్స్ చేయడానికి మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. అంతేకాకుండా ఇవి కడుపు నిండిన అనుభూతిని కలిగించి అనవసరమైన ఫుడ్ క్రేవింగ్స్ను తగ్గిస్తాయి. ఫలితంగా బరువు తగ్గించడంలో కూడా దోహదపడతాయి. ఫైబర్ ఎక్కువగా పప్పులు, అన్ని రకాల చిక్కుళ్ళు, ఆకుపచ్చ బఠానీలు, బ్రకోలీ, బెర్రీస్ వంటి ఆహారాలలో అధికంగా ఉంటాయి. వీటిని మీ ఆహారంలో చేర్చుకుంటే తగినంత ఫైబర్ను పొందినట్టే. మూడవది నిర్దిష్ట సమయం. మధుమేహాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అనుకునేవారు ఇప్పుడు చెప్పబోయేది జాగ్రత్తగా పాటించాలి. ఎందుకంటే ఇప్పటిదాకా తెలుసుకున్నవి దీనితో ముడిపడి ఉంటాయి కాబట్టి. మనం ఎంత ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకున్నా దానికి నిర్దిష్ట సమయం లేకపోతే అది వ్యర్థమే. రోజు సమయానికి ఆహారం తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఒక పూట భోజనం చేసి మరో పూట మానేయడం, నచ్చిన టైంకి తినడం వంటి అలవాట్లు రక్తంలో చక్కెర స్థాయిల హెచ్చుతగ్గులకు కారణమవుతాయి. కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిని స్థిరంగా ఉంచడానికి ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్తో పాటు రోజుకు రెండు మూడు సార్లు సమతుల్య ఆహారాన్ని కూడా తీసుకోండి. నాలుగవది నిశ్చల జీవన శైలి. ఈ మధ్యకాలంలో మనకి వస్తున్న అనారోగ్యాలకి ప్రధాన కారణం మన జీవన శైలి నిశ్చలంగా ఉండడం, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ని పాటించడం, అంటే శారీరక శ్రమ లేదా వ్యాయామం లేకపోవడం. గంటల తరబడి ఒకే దగ్గర కూర్చోవడం వల్ల రక్త సరఫరా మెరుగ్గా ఉండదు, పైగా అధిక బరువు కూడా సంభవిస్తుంది. దీంతో అనేక రకాల వ్యాధులు వస్తాయి. అన్ని రోగాలను నివారించడమే కాకుండా మధుమేహాన్ని నియంత్రించడంలో కూడా వ్యాయామం కీలక పాత్ర పోషిస్తుంది. దీని కొరకు డంబెల్స్, ట్రెడ్మిల్ వంటి హెవీ ఎక్సర్సైజ్లే కాకుండా వాకింగ్, సైక్లింగ్, యోగా వంటివి కూడా గొప్ప ప్రభావాన్ని చూపగలవు. డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి నలభై నిమిషాల పాటు వ్యాయామం మరియు ఇరవై నిమిషాల ప్రాణాయామాలు తప్పనిసరి. మీరు డయాబెటీస్ని నిరోధించాలనుకుంటే లేదా నిర్వహించాలనుకుంటే చురుకుగా ఉండటం తప్పనిసరి. ముఖ్యంగా నిశ్చలంగా ఉండకూడదు. యాక్టివ్గా ఉండటం వల్ల మీ రక్త ప్రసరణ మెరుగవుతుంది. అలాగే శరీరంలోని ప్రతి కణానికి తగినంత ఆక్సిజన్ను అందిస్తుంది మరియు ఇన్సులిన్ యొక్క విడుదలకు సహాయపడుతుంది. ఐదవది ఆయుర్వేద రెమెడీస్.
ఆయుర్వేదం ప్రకారం రెండు రకాల డయాబెటీస్లు మన శరీరంలోని వాత, పిత్త మరియు కఫ అనే మూడు దోషాల అసమతుల్యతల వల్ల సంభవిస్తుంది. వీటి అసమతుల్యత ప్యాంక్రియాటిక్స్ యొక్క పనితీరును బలహీనపరిచి మరియు తగినంత ఇన్సులిన్ నిరోధకతను దారితీస్తుంది. అనారోగ్యకరమైన ఆహారం, నిశ్చల జీవనశైలి, ఒత్తిడి మరియు పర్యావరణంలోని విష పదార్థాల వంటి జీవనశైలి మరియు జన్యుపరమైన కారకాల వల్ల ఈ దోషాల అసమతుల్యత ఏర్పడుతుంది. మధుమేహాన్ని తక్షణమే కంట్రోల్ చేయడానికి కొన్ని రకాల ఆయుర్వేద చిట్కాలు చక్కగా సహాయపడతాయి. మొదటిది వేప ఆకుల పొడి. వేప ఆకులలో రక్తం యొక్క చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడే ఫ్లేవనాయిడ్స్, యాంటీవైరల్ పదార్థాలు, గ్లైకోసైడ్స్లను కలిగి ఉంటాయి. అందువల్ల ప్రతిరోజు రెండుసార్లు ఈ పొడిని తీసుకుంటే diabetes అదుపులో ఉంటుంది. రెండవది కాకరకాయ. కాకరకాయలో కెరటిన్ మరియు మెమోర్డిసిన్ అనే రెండు ముఖ్యమైన పదార్థాలు ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ప్రతిరోజు ఉదయం పరగడుపున కాకరకాయ రసం తాగడం వల్ల diabetes కంట్రోల్లో ఉంటుంది. మూడవది మెంతులు. డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచడానికి ఆయుర్వేదం సూచించే మరొక అద్భుతమైన పదార్థం మెంతులు. ఇవి డయాబెటీస్ను అదుపులో ఉంచుతాయి. ఎందుకంటే ఇవి గ్లూకోజ్ టాలరెన్స్ని పెంచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి మరియు ఇన్సులిన్ విడుదలను ప్రేరేపించడంలో సహాయపడతాయి. ఇది టైప్ వన్ మరియు టైప్ టూ diabetes రెండిటినీ అదుపులో ఉంచడానికి బాగా పనిచేస్తుంది. అందువల్ల రెండు టేబుల్ స్పూన్ల మెంతి గింజలను రాత్రిపూట నీటిలో నానబెట్టి ప్రతి ఉదయం పరిగడుపున ఆ నీటిని తాగి మెంతి గింజలను కూడా తినాలి. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల త్వరగా డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక చివరగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయుర్వేదం ప్రకారం మనం తీసుకునే ఆహారం మన శరీర దోషంపై ఆధారపడి ఉంటుంది. అందువల్ల వీటిని వినియోగించే ముందు మీ శరీర దోషాన్ని మరియు ఆరోగ్య పరిస్థితిని తెలుసుకొని వినియోగించండి. ఒకవేళ మీ శరీర దోషం గురించి మీకు తెలియకపోతే ఆయుర్వేద డాక్టర్ను సంప్రదిస్తే వారు చెప్తారు. మీ శరీర దోషాన్ని తెలుసుకోవడానికి లేదా డయాబెటీస్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయుర్వేదం ద్వారా డయాబెటీస్కి చికిత్స తీసుకోవాలి అని అనుకుంటే Vardhan Ayurveda ను సంప్రదించండి. ఎందుకంటే గత పాతికేళ్లుగా అన్ని రకాల వ్యాధులకు ఏడు లక్షల మందికి పైగా ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సను అందించి మెరుగైన ఫలితాన్ని అందించిన ఘనత Vardhan Ayurveda సొంతం. ఇటువంటి ఉత్తమమైన హాస్పిటల్ మన రెండు రాష్ట్రాల్లో ఉండగా మీరు ఎందుకు ఇంకా డయాబెటీస్తో బాధపడాలి? అందుకే ఆలస్యం చేయకుండా మీరు కూడా వచ్చి diabetes లేని జీవితాన్ని తిరిగి పొందండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.